సోదరీమణులారా, పార్లమెంట్ స్థానాలు ఆంధ్రప్రదేశ్ 25 ఉన్నాయి. 5 వైఎస్ఆర్సీపీ, 20 ఎన్డీఏ కూటమి గెలవబోతూ ఉంది. ఇందులో అరకు ఎస్టీ రిజర్వ్డ్ వైఎస్ఆర్సీపీ గెలవబోతూ ఉంది. రెండోది శ్రీకాకుళం ఎన్డీఏ గెలవబోతూ ఉంది. మూడోది విజయనగరం ఎన్డీఏ ఎడ్జ్ ఉన్నది. నాలుగోది విశాఖపట్నం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతుంది. ఐదోది అనకాపల్లి, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతూ ఉంది. ఆరోది కాకినాడ, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతూ ఉంది. ఏడోది అమలాపురం ఎస్సీ రిజర్వ్ సీటు, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఎనిమిదోది రాజమండ్రి, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. తొమ్మిదోది నరసాపురం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 10వది ఏలూరు, ఇక్కడ ఎన్డీఏకి ఎడ్జ్ ఉన్నది. 11వది మచిలీపట్నం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 12వది విజయవాడ, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 13వది గుంటూరు, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 14వది నరసరావుపేట ఎన్డీఏ గెలవబోతా ఉంది. 15వది బాపట్ల ఎస్సీ రిజర్వ్ సీటు, ఇక్కడ కూడా ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఒంగోలు 16వది, ఒంగోలు 16 ఎంపీ సీటు, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 17 నంద్యాల, ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. 18 కర్నూలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ కనిపిస్తూ ఉంది. 19 అనంతపురం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 20 హిందూపురం, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 21 కడప, ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనిపిస్తుంది. 22 నెల్లూరు, ఇక్కడ ఎన్డీఏకి ఎడ్జ్ కనిపిస్తూ ఉంది. నెల్లూరులో ఎన్డీఏ గెలవబోతా ఉంది. 23 తిరుపతి ఎస్సీ రిజర్వ్డ్, ఇక్కడ ఎన్డీఏ గెలవబోతా ఉంది. 24 రాజంపేట వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనిపిస్తుంది. 24 రాజంపేటలో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ కనపడతా ఉంది. 25 చిత్తూరు ఎన్డీఏ గెలవబోతా ఉంది. ఇది ఎంపీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీ సీట్లకు సంబంధించిన వివరాలు. అంటే ఇది పరిస్థితి. 20 ఎంపీ సీట్లలో 20 ఎన్డీఏ అంటే టీడీపీ కూటమి, 5 వైఎస్ఆర్సీపీ. ఇది పరిస్థితి. ఎమ్మెల్యేలకు సంబంధించి టీడీపీ కూటమి 108 నుంచి 116 వస్తాయి, వైఎస్ఆర్సీపీ 48 నుంచి 56 వస్తాయి. ఇది పిక్చరు. ఎలక్షన్ డేట్ 13/5/2024, రిజల్ట్స్ 4/6/2024.